ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ నా వందనాలు. నేను ఒక వార్త చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఈ వార్త చెప్పేందుకు నేనెంతో దుఃఖిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రముఖ దైవజనులు, మనకందరికీ తెలిసినటువంటి దైవజనులు prakash gantela గారు శుక్రవారం రాత్రి 11:30 గంటలకు యశోద హాస్పిటల్లో మహిమ ప్రవేశం జరిగింది. ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వారు వెళ్ళి ఉన్నారు. వారు ఎలా చనిపోయారు అంటే, వారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల, దానికి వాడుతున్న మెడిసిన్స్ వల్ల కొంత సైడ్ ఎఫెక్ట్ రావడం జరిగింది. అలాగే కొన్ని రోజులుగా వారికి జాండీస్ కూడా అటాక్ అవటం జరిగింది. కొన్ని రోజులుగా వారు మెడిసిన్ ద్వారా బాగానే ఉన్నారు, దేవుని పరిచర్య ఘనంగా జరిగిస్తున్నారు. కానీ అకస్మాత్తుగా శుక్రవారం నాడు వారి ఆరోగ్యం క్షీణించడం జరిగింది. క్షీణించిన తర్వాత వారిని ఐసీయూలోకి జాయిన్ చేశారు. జాయిన్ చేసినటువంటి కొద్దిసేపటికే, అంటే శుక్రవారం రాత్రి 11:30 గంటలకే వారు ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళి ఉన్నారు. ఆ కుటుంబం కోసం మీరు ప్రార్థించాలని, అలాగే వారికి భార్య, పిల్లలు లేరండి. సహోదరి పేరు శివ గారు. వారి ఆదరణ కొరకు, కుటుంబ సభ్యుల ఆదరణ కొరకు, అలాగే వారి పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న విశ్వాసుల పరిచారకుల ఆదరణ కొరకు మీరందరూ ప్రార్థించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే శనివారం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు వారి యొక్క పార్థివ దేహాన్ని బిఎం చర్చ్ ముషీరాబాద్, ఆ చర్చిలో ప్రకాష్ అన్న గారి పార్థివ దేహాన్ని ఉంచుతారు హైదరాబాద్లో. మీరు ఎవరైనా చివరిసారిగా అన్నను దర్శించాలనుకుంటే మీరు దర్శించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆదివారం వారి యొక్క అంత్యక్రియలు జరుగుతాయని మరి వారి సన్నిహితుడైనటువంటి సహోదరుడు నాతో చెప్పడం జరిగింది. మరికొన్ని విషయాలు ఏమైనా ఉంటే నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. Praise the Lord.
చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. గుంటూరులో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, మ్యాథ్స్ ప్రొఫెసర్ గారు. ఆయన ఒక రోజున నన్ను నిలదీసి అడిగారు, ప్రకాష్ ఇన్ని మాట్లాడుతున్నావు, నాకు ఈ ప్రశ్నకి జవాబు చెప్పు అని. Can God die అని అడిగాడు ఆయన. దేవుడు చావడం సాధ్యమేనా? యేసు దేవుడైతే ఎలా చస్తాడు సిలువ పైన అన్నాడు ఆయన. యేసు దేవుడిగా చనిపోలేదు సిలువ పైన, మానవుడై చనిపోయాడు సిలువ పైన. God cannot die, but when God becomes man he can die. దేవుడు చావడం సాధ్యం కాదు, కానీ దేవుడు మానవుడైతే ఆ దైవ మానవుడు చావడం సాధ్యమవుతుంది. చావు అంటేనే ఎడబాటు. చావు గురించి ఆలోచించాలంటే మనం ఆరిజిన్లోకి వెళ్ళిపోవాలి. చావు పుట్టిన చోటుకి వెళ్ళాలి మనం. చావు ఎప్పుడు పుట్టింది? ఏదైనా వనంలో పుట్టింది.
పాపం ఎక్కడ పుట్టిందో అక్కడ చావు పుట్టింది. అందుకనే పాపం వల్ల వచ్చే జీతం మరణం అన్నారు. నువ్వు ఆ
చెప్తున్నారు చాలా స్పష్టంగా ప్రభువు, ఇవన్నీ ఒక రోజున మహావేంద్రంతో కరిగిపోతాయి, ఇవన్నీ ఒక రోజున ఉండవు. ప్రభువుని పట్టుకున్నారా మీరు, నిరంతరము నిలుస్తారు. ప్రభు మాట విన్నారా మీరు, నిరంతరము నిలుస్తారు. రేపో మాపో పోయేదాన్ని పట్టుకొని ఊగిలాడితే మనం కూడా వాటితో కలిసిపోతాం. ఈరోజు కరోనా వచ్చింది, రేపేమొస్తుందో తెలీదు. ప్రభువు రౌద్రుడైతే ఎలా దండిస్తాడో కూడా తెలియదు. మీరు అనుకోవచ్చు సంఘం శ్రమల గుండా వెళ్ళదు అని, ఉత్తమాట అది. ఆయన తన బిడ్డల్ని ప్రక్షాళనం చేయడానికి ప్రతిసారి శ్రమనే తీసుకున్నాడు, శ్రమనే వాడాడు, క్రమశిక్షణనే వాడాడు. మీరు చదవండి పాత నిబంధన గ్రంథం. ఆయన తన నీతి దండంతో ఒక రోజున తీర్పు తీర్చబోతున్నాడు. దాంట్లోకి నా ప్రతి మాటను, నా ప్రతి ఆలోచనలో, రహస్యంలో నేను చేసిన ప్రతిక్రియను కూడా తీసుకువస్తాడు తీర్పులోకి. మీరు ఒప్పుకోరేమో. 2 కొరింథీ 5:10 నేను చెప్తున్న మాటలకు వాక్యాధారం ఉంది. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ప్రతి వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును. ఎవరికి రాస్తున్నాడు ఈ మాటలు? విశ్వాసులకు రాస్తున్నాడు. మనమందరమును, అన్యులు కాదు, క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. నీతిమంతుల సభ వేరు, అనీతిమంతుల సభ వేరు. వాళ్ళ తీర్పు వేరు, మనకి కూడా తీర్పు ఉంది. తన మేకులు తాను పీక్కోలేకపోతున్నాడు, ఆయన నన్ను ఎలా రక్షిస్తాడు అని. ఇప్పుడు అన్నమాట ఏం కాదు అది. ఆ రోజు యేసుప్రభుని సిలువ వేసినప్పుడు కూడా ఆ చుట్టుపక్కల వెళ్ళేవాళ్ళు, ఆ దారిని నడిచిపోయేవాళ్ళు ఇదే మాట అన్నారు. కానీ వాళ్ళకి మూడో రోజు అర్థమైంది, ఆయన మేకులు పీక్కుంటాడా లేకపోతే ఆయన ఎవరు? ఆయన కేవలం సిలువ మీద మేకులు పీక్కుంటే ఆయన గొప్పవాడు కాదు. మరణించిన తర్వాత ఆ మరణపు మేకులు పీకుతాడే వాడు గొప్పవాడు. సిలువ మీద మేకులే ఉంది, నీ బామర్దిని పిలిచినా వచ్చి పీకుతాడు. మరణించిన తర్వాత ఆ మేకులు పీక్కోవడం కదా కష్టం. ఇక్కడ యేసుక్రీస్తు వారు మన మాదిరి. ఎవరైనా యేసుక్రీస్తు వారు ఎవరైనా? ఈయన దేవునితో సమానుడు, తండ్రితో సమానుడైన దేవుడు అయి ఉండి తనకు తానుగా తన సేవను ఆయన నిర్ధారణ చేసుకోలేదు. తండ్రి, భూమి మీద చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని భూమి మీద చేయడానికి నేనొచ్చిన పని అనలేదు ఆయన.
నీవు నాకు అప్పగించిన పని. నీకు సేవ అంటే ఏమర్థమైంది? అన్న తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతున్నాడు, నేను కూడా అలా తిరిగితే బాగుండు అనిపిస్తే సేవ కాదు. అన్న ప్రసంగం చేస్తుంటే చాలా మంది చప్పట్లు కొడతారు, నాకు కూడా కొట్టించుకుంటే బాగుండు అనుకుంటే సేవ కాదు. నాకు దేవుడు చాలా మంచి గొంతు ఇచ్చాడు, నేను స్టేజ్ ఎక్కి పాడేస్తాను, పాటలతో అలరిచ్చేస్తాను అనుకుంటే సేవ కాదు. సేవ నీ సామర్థ్యాన్ని బట్టో, నీ అర్హతను బట్టో, నీ ఆశను బట్టో, నీ అభిరుచిని బట్టో, లేకపోతే నువ్వు ఇంకొకరిని అనుకరించదాన్ని బట్టో రాదు. క్రీస్తంతటి వాడికి తండ్రి నిర్ధారిస్తేనే ఆయన సేవకుడే. మనం ఎవరైనా దేవునితో సమానులమా? మరి సమానుడైన వాడే ఆయన చెప్పిందే చేయడం సేవ అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం? ప్రకాశానికి ఏం చెప్పాడో అది నీ సేవ అవ్వదు, నీకేం చెప్పాడో అది ప్రకాశన్న సేవ అవ్వదు. ఆయన పేతుర్ని యూదుల కోసం ఎంచుకున్నాడు, ఆయన పౌల్ని అన్యుల కోసం ఎంచుకున్నాడు. అది ఆయన ఇష్టం. ఎవరిని పిలవాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరిని పిలవకూడదు, ఎవరికి ఏది ఇవ్వకూడదు ఆయన నిర్ధారిస్తాడు. రేపొద్దున ఈ సేవకులందరూ ఆయన న్యాయపీఠం ముందు నించున్నప్పుడు నేను నిన్ను పిలిచానా అని అడిగితే మీరేం చెప్పగలరు? ఒక డేట్ చెప్పగలరా? ఆయనతో మీరు సంభాషించిన ఒక సంఘటన చెప్పగలరా? ఆయన మీకు సూచించినటువంటి ఒక సూచక్రియ చెప్పగలరా? ప్రశ్న వేసుకోవాలి మనం. మన పిలుపుని మనం ఏం చేయాలి? నిర్ధారించుకోవాలి.
పాపానికి ఒక స్వభావం ఉంది. పాపానికి ఉన్న స్వభావం ఏంటంటే అది ముందు మురిపిస్తుంది, చేస్తున్నప్పుడు మైమరిపిస్తుంది, చేసిన తర్వాత మెరిపిస్తుంది, చుక్కలు కనపడతాయి. చేసేటప్పుడు పాపం చాలా సుందరంగా ఆకర్షణీయంగా ఉంటుంది. చేసిన తర్వాత పాపపు నీసు పోదు. మీరెంతన్నా కడిగి చూడండి, పోతుంది. Guilt pops up always in your heart. Guilt, దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు.
పరిశుద్ధాత్మ లేడు. పరిశుద్ధాత్మ పేరిట చాలా డూప్లికేషన్లు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ అరుస్తాడా? గందరగోళం చేస్తాడా? ఆయన అల్లరికి కర్త. ఆరాధించేటప్పుడు డ్యాన్స్ చేయమంటాడా? ఏమనంటే దావీదు డ్యాన్స్ అంటావు. నువ్వు ఉన్నావా అక్కడ? దావీదు డ్యాన్స్ చేసినప్పుడు తమరున్నారా? దావీదు ఎలా డ్యాన్స్ చేశాడు చూసారా? ఆయన స్టెప్పులు చూసారా మీరు? అదేదో తెలిసినట్టు దావీదు, నీకు దావీదు తెలీదు, దేవుడు తెలియదు నీకు. నీ డ్యాన్స్ యూట్యూబ్ డ్యాన్స్, నీ డ్యాన్స్ సినిమా డ్యాన్స్, నీ డ్యాన్స్ ఇదిగో టీవీలో డ్యాన్స్. ఈరోజు చర్చిలో డ్యాన్స్లు ఇస్తున్నారు అపంశుభం తెలియని ఆడపిల్లల చేత, చిన్న పిల్లల చేత. తల్లిదండ్రులు సిగ్గు లేకుండా సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. What are you doing in the name of the Spirit? బట్టలు ఊడిపోతున్నాయి, నీకు తెలియట్లా? నీ డ్యాన్స్లో, నీ ఆరాధనలో, నీ గందరగోళంలో నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లా? ఆత్మఫలంలో ఒకటి ఉంది తెలుసా మీకు? ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్.